హాయ్ అండి, మనమందరం మన పిల్లల గురించి ఎంత ఆలోచిస్తామో ప్రత్యేకించి చెప్పాల్సిన పని లేదు. చదువు, ఫ్యూచర్, మంచి పొజిషన్ ఇవన్నీ పేరెంట్స్గా మనకి టెన్షన్స్ ఇచ్చే విషయాలే. కానీ ప్రపంచంలో ఒక దేశం ఉంది. ఆ దేశంలో పిల్లలు అన్ని దేశాల పిల్లల కంటే హ్యాపీయెస్ట్ కిడ్స్ అని అంటారు. ఆ దేశమే నెదర్లాండ్స్. అక్కడి పేరెంటింగ్ స్టైల్ని డచ్ పేరెంటింగ్ అంటారు. ఈ రోజు మనం డచ్ పేరెంటింగ్ గురించి కాస్త డీప్గా మాట్లాడుకుందాం. డచ్ పేరెంటింగ్ అంటే ఏంటో సింపుల్గా చెప్పాలి అంటే, పిల్లలపై అనవసరమైన స్ట్రెస్ పెట్టకుండా వాళ్ళు వాళ్ళ లైఫ్ని నిజంగా ఎంజాయ్ చేసేలా పెంచడం. మన దగ్గర మంచి మార్కులు రావాలి, ఫస్ట్ ర్యాంక్ రావాలి అని ఇతర పిల్లలతో కంపేర్ అనేది ఎక్కువగా ఉంటుంది. కానీ డచ్ పేరెంట్స్ చెప్పేది ఏంటి అంటే, హ్యాపీ కిడ్ అంటే సక్సెస్ఫుల్ కిడ్ అని. డచ్ పేరెంటింగ్లో 4 pillars. Number 1, simplicity. Dutch ఫ్యామిలీస్లో ఎక్కువగా లగ్జరీ చూపించరు, చాలా సింపుల్గా ఉంటారు. వాళ్ళు వాళ్ళ పిల్లలకి బ్రాండెడ్ టాయ్స్, గ్యాడ్జెట్స్ కాకుండా outdoor games, cycle ride, books reading ఇలాంటి వాటి మీద ఎక్కువగా ఎంకరేజ్ చేస్తూ ఉంటారు. వాళ్ళ ఫ్యామిలీస్లో బర్త్డే పార్టీ కూడా చాలా సింపుల్గా చేస్తారు. కొంతమందిని ఫ్రెండ్స్ని ఇన్వైట్ చేసి హోమ్ మేడ్ కేక్ అంటే ఇంట్లో తయారు చేసిన కేక్ అండ్ స్నాక్స్ అంతే. కానీ పిల్లలు కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. Number 2, freedom. పిల్లలు ఏమనుకుంటున్నారో, ఏం చెప్పాలనుకుంటున్నారో ఎక్స్ప్రెస్ చేయడానికి పేరెంట్స్ స్పేస్ ఇస్తారు. నువ్వు ఏమనుకుంటున్నావో చెప్పు అని జెన్యున్గా అడుగుతారు. కానీ మన దగ్గర మనం చెప్పిందే వినాలి అనే యాటిట్యూడ్ ఎక్కువ. కానీ వాళ్ళు పిల్లలు ఏం చెప్పాలనుకుంటున్నారో వింటారు. Number 3, balance. చదువు, ఆట, ఫ్యామిలీ టైం అన్నింటినీ ఎలా బ్యాలెన్స్ చేసుకోవాలో నేర్పిస్తారు. వాళ్ళకి హోంవర్క్తో పాటు అవుట్డోర్ గేమ్స్కి కూడా ఈక్వల్ ఇంపార్టెన్స్ ఇస్తారు. స్కూల్ అయిపోయిన తర్వాత ఖచ్చితంగా అవుట్డోర్ గేమ్స్ ఆడతారు. ఏ సీజన్ అయినా పర్వాలేదు, వర్షం అయినా చలి అయినా ఖచ్చితంగా అవుట్డోర్ గేమ్స్ ఆడతారు. వాళ్ళ ఫిజికల్ హెల్త్తో పాటు మెంటల్ హెల్త్ కూడా చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. Number 4, emotional security. పిల్లలు ఏమనుకుంటున్నారు, ఏం చెప్పాలనుకుంటున్నారో పేరెంట్స్ జడ్జిమెంట్ చేయకుండా వింటారు. వాళ్ళు ఏదైనా ప్రాబ్లంని చెబుతున్నప్పుడు నువ్వు తప్పు చేశావు అని కాకుండా నీకెందుకు ఇలా అనిపించింది అని అడుగుతారు. మన దగ్గర కాంపిటీషన్, ప్రెజర్, కంపారిజన్ అనేది చాలా ఎక్కువ. వాళ్ళు వాళ్ళ లైఫ్ని రిలాక్స్డ్గా ఉంచుకుంటారు.
ఫ్యామిలీ బాండింగ్, ఎమోషనల్ సపోర్ట్ అనేది కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. మనం కంపారిజన్ అవాయిడ్ చేయాలి. ప్రతి పిల్లవాడి గ్రోత్ ఒకలా ఉండదు. నెక్స్ట్, ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయడానికి ఇంపార్టెన్స్ ఇవ్వాలి. రోజులో కనీసం ఒక్క మీల్ అయినా ఫ్యామిలీతో కలిసి చేయాలి. టీవీ, మొబైల్ ఆఫ్ చేసి ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయాలి. ఆ రోజు ఏం జరిగిందో డిస్కస్ చేయాలి. స్ట్రెస్ ఫ్రీ ఎడ్యుకేషన్ ఇవ్వాలి. చదువు అంటే నాలెడ్జ్, ర్యాంక్స్ కాదు. Listen to kids. పిల్లలు ఏం చెప్పాలనుకుంటున్నారో వినండి. పిల్లల ఫీలింగ్స్కి కూడా వాల్యూ ఇవ్వాలి. డచ్ పేరెంటింగ్లో ఉన్న బిగ్గెస్ట్ స్ట్రెంగ్త్ ఏంటి అంటే వాళ్ళు వాళ్ళ స్ట్రెస్ని వాళ్ళ పిల్లలపై పెట్టకపోవటం. అందుకే వాళ్ళ పిల్లలు మెంటల్గా స్ట్రాంగ్గా ఉంటారు. కానీ మన దగ్గర పేరెంట్స్ స్ట్రెస్ పిల్లలపై పడుతుంది. కాబట్టి ఎమోషనల్ వెల్నెస్ అంటే ఏంటో మొదట పేరెంట్స్ నేర్చుకోవాలి. Stay connected.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మీ Susmitha, emotional wellness coach. Thank you.